Tirupati Gangamma జాతర తరువాత అంతటి ప్రాముఖ్యత గల తిరుచానూరు గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా జరిగింది. జాతర సందర్భంగా పలువురు ప్రముఖులు అమ్మవారికి సారెను సమర్పించారు. ఈ క్రమంలో టీడీపీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్ ఆధ్వర్యంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి బుధవారం గంగమ్మకు భక్తి ప్రపత్తులతో సారె సమర్పించారు. సారె సమర్పణ కార్యక్రమంలో భాగంగా పులివర్తి సుధారెడ్డి మంగళ వాయిద్యాలు, డప్పుల నడుమ పసుపు, కుంకుమ, అమ్మవారి చీర, సుగంధ పరిమళాలు, పూజాద్రవ్యాలు గల సారెను ఊరేగింపుగా తీసుకువచ్చారు. ముఖ్యమైన జాతర ఘట్టం జరిగే పొక్కాలమ్మ గుడి వద్దకు చేరుకుని మంత్రోచ్చారణల నడుమ పులివర్తి సుధారెడ్డి సమర్పించారు. అమ్మవారికి మొక్కులు తీర్చుకున్న సుధారెడ్డికి ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ తిరుచానూరు గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకున్నానని తెలిపారు. జాతర ఏర్పాట్లు అమోఘంగా చేసినట్లుగా జాతర కమిటీ సభ్యులకు కితాబిచ్చారు. చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే పులివర్తి నాని జనరంజకమైన పాలన అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుభిక్షమైన పాలన అందిస్తారని పేర్కొన్నారు.
చంద్రగిరి నియోజకవర్గంలో అందరి ఆశీస్సులతో నాని గారు ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇక్కడ తిరుచానూరుకు వచ్చామండి మొట్టమొదటిసారిగా ఎలక్షన్ అయిన తర్వాత ఇక్కడ మొక్కు తీర్చుకోవడం, గంగమ్మ ఉన్నారు, పూజ చేయడానికి అని వచ్చాం. సో ఇదే ఆశీస్సులు, ఇంతే ఆదరాభిమానాలు ముందర కూడా ఉండేటట్టు మేము నడుచుకుంటాం. ఇప్పటికిప్పుడు వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయాయండి 5 సంవత్సరాల్లో. ఈ రోజు మళ్ళీ మనం సున్నా నుంచి స్టార్ట్ చేసే పరిస్థితి వచ్చింది.
కొద్ది టైం, ఒక 2 నెలలు అలా ఉంటే అన్ని చెక్కబడతాయి. ఏ సంస్థలో ఎక్కడ కూడా ఏ వ్యవస్థలో ఒక రూపాయి లేదు, ఏమీ లేదు. సో అన్ని మళ్ళీ స్టార్ట్ చేసి మేము మాట ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకుంటాం. ఈ ఆదరాభిమానాన్ని, ఈ గౌరవాన్ని అలాగే కాపాడుకుంటూ ముందుకెళ్తాం, ఖచ్చితంగా ముందుకెళ్తాం. తిరుచానూరు ప్రజలకు అందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసే గంగమ్మ జాతర శుభాకాంక్షలు. అండ్ మేము మొట్టమొదటిసారిగా ఇక్కడికి ఇలా ఈ పూజలో పాల్గొనడం చాలా సంతోషమైన విషయం. అండ్ ఎప్పుడు కూడా ఇలాగే ఈ పూజలో పాల్గొనాలని, అందరి ఆశీస్సులు ఇలాగే ఉండాలని, అమ్మ ఆశీస్సులు కూడా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, టీడీపీ తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, రాష్ట్ర టీఎన్టీయూసీ కార్యనిర్వహణ కార్యదర్శి అమ్మినేని మధు, చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మునిరత్నం రెడ్డి, Tirupati రూరల్ యువత హరిరామరెడ్డి, వాసు, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
గంగమ్మ జాతర సందర్భంగా అక్కగారు సుధారెడ్డి గారు ఈ రోజు మన గంగమ్మకు తిరుచానూరు గంగమ్మకు మొట్టమొదటిసారిగా సారి సమర్పించడం జరిగింది. నాని గారిని
అరే మైక్ కొంచెం పైన పెట్టు కళ్యాణ్, కొద్దిగా ఇటు పెట్టుకో, ఇటు అంతే, అది పెట్టుకో, ఎందుకు దాన్ని ఎందుకు పెడతావు?
అత్యధిక మెజారిటీతో తిరుచానూరు కూడా తన వంతు బాధ్యతగా మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించారు. అందరూ కూడా ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ రోజు మొట్టమొదటి విజయంగా తిరుచానూరు నేను చెప్తున్నా, గంజాయి అనేది ఈ రోజు కనబడలేదు. మొన్నటిదాకా మన రూలింగ్ రానంత వరకు కూడా గంజాయి కనబడతా ఉంది. ఈ రోజు గంజాయి ఎక్కడ కనబడలేదు. ఇది మన నైతిక విజయం. అంటే మనం చూస్తేనే భయపడే విధంగా దాన్ని ఎవరు మనం లీడర్లు ఎంకరేజ్ చేయం కాబట్టి, నానిగారు కానీ సుధారెడ్డి గాని వీళ్ళెవరు ఎంకరేజ్ చేయరు కాబట్టి ఈరోజు తిరుచానూరులో గంజాయి అనేది కనబడలేదు. ఒకప్పుడైతే ఎలక్షన్ ముందైతే విరివిగా కనబడేది, విరివిగా జనాలు ఉండేవాళ్ళు గంజాయి తాగిన వాళ్ళు. ఈ రోజు అలాంటిది లేదు కాబట్టి చాలా సంతోషకరం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నలుగురు, కిషోర్ రెడ్డి గారు, అలా హరేరామ్ గారు, మోహన్ రెడ్డి గారు, ముండత్తం రెడ్డి గారు, మన సాయి, అందరూ కూడా దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపు 30 లక్షలు ఖర్చు ఉంటే కూడా ఈ ఒక్క పైసా డబ్బు లేకపోయినా ధైర్యంగా ముందుకొచ్చి అందరూ కూడా యూత్ అంతా కూడా నిలబడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఎప్పుడు లేనంతగా గొప్పగా దీన్ని జరిపించారు. ఇది అందరికీ ఆనందదగ్గ విషయం. తిరుచానూరులో కూడా ఇది గొప్ప చరిత్రగా ఉంటుందని కూడా నేను ఆశిస్తా ఉన్నాను. ఇలాగే మేడం గారు అలాగే నాని గారు కూడా ప్రజలతో మమేకమై రోజు రోజు ఇంకా గ్రాఫ్ను పెంచుకోవాలని, ఆ అమ్మవారు వచ్చేసారి కూడా వాళ్ళ విజయానికి ఆమె అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం తిరుచానూరు ప్రజలకి, మీడియా వాళ్ళకి, మేడం గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.